హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నానండి, లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది నేను అరుణాచలం వెళ్ళాను కదా సాటర్డే, అంతకు ముందే తీసుకొని వచ్చి ఇచ్చారండి. ఫ్రైడే అయితే ఇచ్చారు, కానీ నాకు ఆ రోజు అయితే కుదరలేదు. మండేకి కావాలి అన్నారనమాట. మామూలుగా అయితే సండేకి కావాలి అన్నారు ముందు రోజే. అక్క నేను ఉండను అని చెప్పేసరికి మండేకైనా ఇవ్వండి అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఇవ్వబోతున్నాను. చాలా మందికి కూడా కుట్టాలని ఒక ఆశ ఉంటుంది, నేను సంపాదించుకోవాలి అనే ఒక ఆలోచన ఎవరికైనా ఉంటుందండి. ఎవరికో చెప్పలేం, ఇంక ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఉంటే సరిపోతుంది, హస్బెండ్ని చూసుకుంటే సరిపోతుంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. అందరు సంపాదించాలి అని రూల్ ఎక్కడా లేదు కదా, ఎవరెవరి వ్యక్తిత్వం వాళ్ళదనమాట. ఒకరు ఏం చేస్తారంటే పిల్లల్ని చూసుకుంటే చాలు, మా ఆయన్ని చూసుకుంటే చాలు, ఆయన తెచ్చి పెడుతున్నారు కదా అనేవాళ్ళు ఉంటారు. లేదు ఇంకొందరైతే నా చేతులారా నేను కూడా సంపాదించుకోవాలి అని చాలామంది కూడా ఉంటూ ఉంటారు. ఇలా ఉంటారనమాట. నేనేం చెప్తానంటే ఇప్పుడు టైలరింగ్ నేర్చుకోమనే చెప్తాను నేనైతే. అంటే నేను చేస్తున్నాను కదా, నాకు వేరేది ఇష్టం అంటే అదే చేయండి. ఇప్పుడు నేను టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి దీని గురించి నేను చెప్పగలను, కానీ వేరే దాని గురించి అయితే నేను చెప్పలేనండి. కొద్దిగా ఏంటంటే బ్యూటీషియన్ గురించి చెప్పగలను నేనైతే. బ్యూటీషియన్ కూడా నేర్చుకోమనే చెప్తాను. లేదు అంటే కనుక వంటలు ఏమైనా బాగా చేయగలిగితే కనుక కర్రీస్ పాయింట్ ఇలా చెప్పాను కదా కొన్ని. టైలరింగ్ గురించి ఇప్పుడు ఈరోజు అయితే నేను చెప్పబోతున్నాను. నేర్చుకోవాలి అన్న ఒక ఆశ ఉన్న వాళ్ళైతే ముందుగా వచ్చినా రాకపోయినా ఒక మిషన్ అయితే తెచ్చిపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పెట్టుబడి అనేది ఒకేసారి పెడతామండి. ఇక్కడ ప్రతిసారి పెట్టుబడి మనం పెట్టము. ఒక్కసారి పెట్టుబడి పెడితే దానికి డబ్బలు కాదు, ఎంతైనా త్రిబుల్ ఎంతైనా సంపాదించుకోవచ్చు. నెలకని నేను చెప్పనండి, మనము చేసే పనిని బట్టి మనీ వస్తుంది అని చెప్తాను అంతే. అంతకు మించి నేను ఎక్కువ చెప్పాలనుకోవట్లేదు. ఎందుకు అంటే అంత ఎక్కువ చెప్పినా వచ్చే వాళ్ళకి వస్తూ ఉంటుంది, రాని వాళ్ళకి రాదు. నిజాలే చెప్పుకోవాలి కాబట్టే మీకు నిజాలే చెప్తున్నాను. చెప్తున్నాను కదా, ఒక్కసారి పెట్టుబడి పెట్టాము అంటే ప్రతిసారి పెట్టనవసరం లేదండి. అది ఏంటి అంటే ఒక్కసారి స్టిచ్చింగ్ వచ్చినా రాకపోయినా మిషన్ కొనేసుకోండి. 7500 ఉందండి ప్రస్తుతం అయితే, 7500 అనమాట. ఒక్కసారే పెడతాం. నేర్చుకున్నామనుకోండి దాని మీద ఎంత డబ్బులు సంపాదిస్తామంటే అంత డబ్బులు సంపాదిస్తాం. అవునంటారా కాదంటారా అండి? ప్రతిసారి ఇప్పుడు నేర్చుకున్న విద్య మన చేతిలో ఉంటే ఎంతైనా సంపాదించుకోగలుగుతాం. మా ఇంట్లో అంటారా, నేను పుట్టినాను అంటే పుట్టిన తర్వాతనే వేరే వాళ్ళు ఎవరో మా ఇంట్లో ఉన్నారంట. వాళ్ళు ఇంకా వెళ్ళిపోతూ మాకు ఈ మిషన్ వద్దు అని చెప్పేసి మా అమ్మకైతే ఇచ్చి వెళ్ళారు ఆ మిషన్. మా అమ్మ చిన్న చిన్నవి కుడుతూ ఉండేదన్నమాట. అలా మా ఇంట్లో ముందు మిషన్ ఉంది కాబట్టే నేర్చుకోవాలని ఒక ఆశ అనేది పుట్టిందనమాట. ఇంట్లో ఉంది కాబట్టి నేర్చుకోగలిగాము. ఇంట్లో లేకపోతే ఆ థాట్ కూడా రాదండి. నిజంగా చెప్తున్నాను కదా, ఆ ఆలోచన కూడా రాదు చాలా వరకు చెప్పాలంటే. ఉంది కాబట్టి అర్రే మన ఇంట్లో ఉంది కదా నేర్చుకోవచ్చు, ఎందుకు పక్కన డబ్బులు పెట్టడం అనేసి ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. ఇంకొకటి, మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్తో కాల్ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మా ఫ్రెండ్ అంటే కవిత, కవిత కదా, కవిత వాళ్ళ ఇంట్లో మిషన్ ఉంది. వాళ్ళ అత్త వాళ్ళైతే ఇచ్చారనమాట. అంటే అన్న వాళ్ళ వైపు కాదు, తన వైపుగా వాళ్ళ మమ్మీ వైపుగా ఉన్న చుట్టాలు వాడట్లేదని చెప్పి ఇచ్చారు. ఇంకొక ఫ్రెండ్ ఉంది జ్యోత్స్న అని, తను ఎప్పుడు మీకు చెప్పలేదు తన గురించి. జస్ట్ ఫోన్ కాల్స్ అలా మాట్లాడుతుంటాం, కనిపించినప్పుడు కలవడం అలా ఉంటుంది. కానీ మరీ కవిత అంత అయితే కాదు. కానీ మేము ముగ్గురము ఇంటర్ నుంచి క్లాస్మేట్స్ అనమాట. ఇంటర్ నుంచి కూడా ఇప్పటి వరకు టచ్లో ఉన్నాము. కానీ కవిత అంత అయితే జ్యోత్స్న అయితే కాదు. తనకి కాల్ చేశాను, కాల్ చేసింది, తనే కాల్ చేసింది, వీడియో కాల్ చేసింది. తనకి బ్యాక్ సైడ్ అయితే నేను చూశాను మిషన్ ఉంది. ఏమే మిషన్ నేర్చుకోవచ్చు కదా, ఖాళీగా మిషన్ అలా అంటే దానికి కప్పేసి ఉన్నారనమాట. కప్పేసి ఉన్నారు కాబట్టి నేను అన్నాను, ఖాళీగా అంటే బ్లౌజులు కుడతావు కదా, ఎంత తీసుకుంటావు అది ఇది అని అడుగుతుంటే, వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటున్నాను అది ఇది అని చెప్పిందనమాట తను ఉన్న ఊర్లో. ఇంకా చెప్పాను, మిషన్ ఉంది కదా, ఖాళీగా ఉన్నప్పుడు నేర్చుకుంటే పోతుంది కదా, ఎందుకంత ఖాళీగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి అరిచాను. అవును మే, అదేదో కుట్టు పడట్లేదు, నేర్చుకుంటున్నాను నేను కూడా చిన్న చిన్నగా కుడుతున్నాను అంటే, మిషన్ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. చెప్తున్నాను కదా, ఆటోమేటిక్గా వస్తుంది. చిన్న చిన్నవి ఏవైనా కుట్లు పోయినవి అవి ఇవి కుట్టుకున్నామంటే మనకే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఆ ఇంట్రెస్ట్ కూడా ఎలా వస్తుందంటే చెప్తాను చూడండి. ఇప్పుడు చిన్న చిన్న కుట్టుకుంటూ ఉంటాం, మనకు కుట్టడానికి వచ్చేస్తుంది. అంటే స్ట్రైట్గా కుట్లు వేయడం అలా, ఏవైనా మెలికలుగా ఉంటే అవి తిప్పడము, షేప్స్ ఇవన్నీ నేర్చుకుంటారు కుట్టడంలో. సెకండ్ది వచ్చేసి ఏంటంటే, మనకున్న బ్లౌజు మనము ఓ తెగ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ వస్తున్నాయో అండి, చెప్పాలంటే చాలా వీడియోసే ఉన్నాయి. నేను కూడా చేస్తున్నాను కదా, చాలా వీడియోసే ఉన్నాయన్నమాట. అంటే క్లియర్గా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు చాలా వరకు. మన వీడియోస్లో ముందు పెట్టున్నాను క్లియర్గా అయితే.
అలా 1, 2 మొబైల్ లేకుండా ఎవ్వరు ఉండరండి. ఆండ్రాయిడ్ ఫోన్స్ లేకుండా ఎవ్వరు ఉండరనమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే 1కి 2 వీడియోలు చూసారనుకోండి, ఈజీగా నేర్చేసుకోవచ్చు. 1కి 2 ఏంది, ఖాళీగా ఉన్న టైంలో మొబైల్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఆ రీల్స్, ఈ రీల్స్, ఈ వీడియోలు, ఆ వీడియోలు చూడడం చేస్తూ ఉంటాం కదా. అలా చూసే బదులు టైలరింగ్ వీడియోస్ చూడండి, నేర్చుకుంటారు కదా. బయట ఇప్పుడు నేనే 250 తీసుకున్నా అంటే మీకు ఆ 250 కూడా మిగిలిపోతుంది కదా. ఇలా ఎన్ని బ్లౌజులు కుట్టించుకుంటే మనకు మిషన్ వచ్చేస్తుందండి. ఎన్ని బ్లౌజులు కుట్టించుకుంటామో అదే మిషన్ నేర్చుకున్నాం అనుకోండి, మిషన్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ మిగతా కుట్టించుకునే డబ్బులన్నీ కూడా మనకు మిగిలిపోతాయి కదా. మనం అవి సేవ్ చేసినట్లే కదా. అదే చెప్తున్నాను మీకు ఇక్కడ. మనీ ఉన్నట్టయితే ఖచ్చితంగా మిషన్ తెచ్చిపెట్టుకోండి. ఒకవేళ లేదండి రావట్లేదు అంటే కనుక మీరు ముందు కుట్టించుకున్న బ్లౌజులు అంటే ఉంటాయి కదా, పాత పడిపోయి ఉంటాయి, వాడకుండా పక్కన పెట్టేసి ఉంటాం కదా, అవి స్టిచ్చింగ్ తీసేసి అంటే కుట్లు తీసేసి దాని మీద 1కి 2 సార్లు కుట్టి చూడండి. మీకు ఆ షేప్స్ తిప్పడం కానీ ఎటువంటి ఏ విధంగా కుట్టాలి అన్నది కానీ ఈజీగా క్లారిటీ వచ్చేస్తుంది. ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎలా కుట్టాలి అని చెప్పేసి. ఇలా 2-3 బ్లౌజులు కుట్టారంటే ఆటోమేటిక్గా మీకు ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. మీరు ట్రై చేసి చూడండి. నేను ఇంకోటి చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. గివ్ అవే అయితే స్టార్ట్ చేశానండి. గివ్ అవే నేను ఎప్పుడు తీస్తానంటే, ఇది ఇప్పుడు మే నెల కదా, జూన్ లాస్ట్కి తీస్తానండి. జూన్ 30th తీస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయాలి. నాకు ఎన్ని షేర్స్ వెళ్ళాయి అన్నది కూడా నాకు తెలుస్తుందండి. యూట్యూబ్ స్టూడియోలో అంటే ఎన్ని షేర్స్ చేశారు అన్నది కూడా నాకు తెలుస్తుందన్నమాట. ఏ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు అన్నది కూడా తెలుస్తుంది. అదే ఇక్కడ మీకు చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, ప్రసన్న క్రియేషన్స్ 1 అని ఉంటుందండి. మా పాపది అయితే ఉంటుందన్నమాట ఫోటో, చిన్నప్పటి ఫోటో, బ్లూ కలర్ వేసుకొని ఉంటుందన్నమాట. దాన్ని కూడా మన ఐడిని కూడా ఫాలో అవ్వాలి. ఇన్స్టాగ్రామ్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళు కూడా ఇప్పట్లో ఎవ్వరూ లేరండి, చెప్తున్నాను కదా. ఒక ఫోన్ ఉంటే అందులో యూట్యూబు, ఇన్స్టాగ్రాము, వాట్సప్ ఈ 3 ఖచ్చితంగా ఉంటాయి. అందుకే చెప్తున్నాను, మన పేజ్ను కూడా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవ్వాలండి.
ఇది ఒక్క నేను కండిషన్ పెట్టేది ఇంతే, ఎక్కువ నేను కండిషన్స్ అయితే పెట్టట్లేదు. మన ఆ ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవ్వాలి, ఫాలో అయినట్టు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలాగే వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేసి, అలాగే వీడియో ఎలా ఉంది అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నేను చెప్పే విషయాలు మీకు యూజ్ అవుతున్నాయా లేవా అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లేదు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అక్క, నాకు ఇట్లాంటి వీడియో కావాలి అని కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టినా నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా ఓవర్లాక్ మిషన్ అయితే తీసుకున్నాను కూడా కదా, దాని గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంటే దారాలు ఎలా ఎక్కించాలి, ఎలా స్టిచ్ చేయాలి అని చెప్పేసి. ఇది ఒక శారీ అండి, హల్దీ ఫంక్షన్కి అయితే ఇచ్చారు. చెప్పాను కదా ఫ్రైడే ఇచ్చారు, ఇంకా సండే కావాలన్నారు. ఇంకా నేను లేను కాబట్టి ఈరోజు అయితే ఆఫ్టర్నూన్కి ఇచ్చేసి ఇంటికి వచ్చాను. 1:30 అయిందండి. కుట్టి ఇచ్చేసి వాళ్ళకి కస్టమర్కి వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు బయట కొద్దిగా వర్క్ అయితే ఉంది, అది చూసుకొని మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోవాలి. స్టిచ్చింగ్ చేసేవి ఉన్నాయన్నమాట. మీషోలో ఒక శారీ తీసుకున్నానండి, అది కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అది కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఏవైనా లేనప్పుడు మనం ముందు స్టిచ్ చేసేసుకుంటే తొందరగా వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటే మనం కట్టుకోవాలి అన్నప్పుడు అప్పటికప్పుడు కుట్టుకోకుండా మనం ముందుగానే కుట్టుకున్నామంటే టైం సేవ్ అవుతుంది, కస్టమర్స్వి కుట్టగలుగుతాము. ఇంకా మనకు ఉన్నాయనుకోండి కుట్టాల్సినవి అర్జెంటువి, కస్టమర్స్వి తీసుకోలేమన్నమాట. అందుకు చెప్తున్నాను, ఏదైనా వర్క్ తక్కువగా ఉన్నప్పుడు కంప్లీట్ చేసేసుకోండి. షాప్ కూడా నేను రోజు 7:30కి అలా క్లోజ్ చేసేదాన్ని. ఇప్పుడు 8 are 8:30 వరకు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి ట్యూషన్ అనేది చేంజ్ చేసేసానండి. ట్యూషన్ పంపిస్తున్నాను ఈ రోజు నుంచి. అది 6 నుంచి 8:30 వరకు అయినా ఉంటుంది, 6:30 నుంచి 8:30 వరకు అయినా ఉంటుంది, 6 to 8 అయినా, 6:30 to 8:30 అయినా ఉంటుంది అనమాట. 2 అవర్స్ అయితే ఉంటుంది. టైమింగ్ అనేది మన ఇష్టం. 6కి వెళ్ళామనుకోండి 8కి తీసుకొని రావచ్చు. 6:30కి వదిలిపెట్టామనుకోండి 8:30కి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఇలా అన్నమాట. అదే ఇంక ఇక్కడ షాప్లో ఇంకా పక్కన అక్క స్టిచ్ చేస్తుంది, సలీమా కూడా ఉంది కాబట్టి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఫ్రాక్ అయితే కంప్లీట్ చేసేసాను. Back side threads pot neck అయితే పెట్టానండి. ముందు పక్క రౌండ్ షేప్ ఇచ్చేసి ప్రిన్స్ కట్ అయితే పెట్టాను. యోక్ పార్ట్కి వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసి తర్వాత బ్యాక్ సైడ్ బోట్ నెక్ అయితే పెట్టాను అనమాట. కస్టమర్ చాలా హ్యాపీ అండి. ఇంకా వాళ్ళకి ఇచ్చేసి వచ్చాను అనమాట. నేను ఇచ్చేసి వచ్చేసాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మన పేజ్ను కూడా, ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో చేయండి. గివ్ అవే చెప్పాను కదా రూల్స్, గివ్ అవేకి ఏమి ఇస్తాను అన్నది నిన్నటి వీడియోలో అయితే షేర్ చేశాను, చూడండి.
మనకి మిషన్ అనేది కన్ఫామ్గా తెచ్చి పెట్టుకోండి. ఒకవేళ మనం బయట కుట్టించుకున్న అమౌంట్ ఎలాగో అవుతుంది, పెళ్ళిళ్ళకి అలా కుట్టుకోవాలన్నా. లేదు ఇంకొకటి చెప్పాలనుకున్నాను, చిన్న చిన్న ఆల్టరేషన్స్కి బయటకైతే తీసుకెళ్లాల్సి వస్తుంది కదా క్లాత్స్, అవి లేకుండా మన ఇంట్లో మిషన్ ఉంటే మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆలోచించండి. ఇంకా ఇద్దరు మగపిల్లలు అనుకోండి, మీ బ్లౌజులు మీరు కుట్టేసుకోవచ్చు. ఒక ఆడపిల్లగానే ఉండిందనుకోండి, ఒక ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ కాస్ట్ అనేది పెరిగిపోతుంది. ఆ డబ్బులు కూడా మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అదేదో మన ఇంట్లోనే మిషన్ ఉంటే మనమే నేర్చుకున్నాం అనుకోండి, ఈజీగా మనం ఆ మనీ అంతా కూడా సేవ్ చేసినట్టే. అదొక్కటి గుర్తు పెట్టుకోండి. ఇంకా అంతే నేను చెప్పాలనుకున్నది. మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను వీడియో అనేది. ఏంటి ఇంత గందరగోళంగా మాట్లాడుతున్నావు అనుకోవచ్చు, పక్కన మాట్లాడుతూ స్టిచ్ చేస్తున్నాను. మీతో మామూలుగా నేను ఎప్పుడు ఇలా కన్వర్జేషన్ అయితే షూట్ చేయలేదు. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చుంటే బాగుండేది, అంటే డైరెక్ట్ వాయిస్ పెట్టుంటే బాగుండేది అనమాట. ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తానులేండి, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్ పెట్టడానికి చూస్తాను. ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి పైన పఫ్ అయితే ఇచ్చానండి. బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి బోట్ నెక్ కదా, థ్రెడ్స్ పెట్టాను. అలాగే హిప్ దగ్గర నడుంకి వెనకాల ఒకవేళ నడుం లూజ్ ఉన్నా కూడా వాళ్ళు లూజే పెట్టమన్నారు. పాప చిన్న పాపే కాబట్టి కొద్దిగా బొద్దుగా ఉంటుంది, కొద్దిగా లూజే పెట్టండి అన్నారనమాట. బ్యాక్ సైడ్ నడుం దగ్గర కూడా లూజ్గా ఉండకుండా ఉండడానికి థ్రెడ్స్ కూడా పెట్టాను వెనకాల టై చేసుకోవడానికి డ్రెస్కి వచ్చేసి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఫ్రాక్ వచ్చేసి నేను 450, 500 ఇలా తీసుకుంటాను. ఒకవేళ మీరు బయట మీ పిల్లలు కుట్టించాలనుకున్న అదే అమౌంట్ అవుతుంది కదా, బొటెక్లో 600 నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ మనీ మీరు సేవ్ చేసినట్లే అనమాట. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత హ్యాండ్స్ వచ్చేసి ఓవర్లాక్ చేస్తున్నాను. డర్బీ కంపెనీ అండి నేను తీసుకున్నది ఓవర్లాక్ వచ్చేసి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని నేను ఓవర్లాక్ అయితే చేస్తున్నాను హ్యాండ్స్కి అంతా కూడా ప్రిన్స్ కట్కి చేశాను ముందు. ఇంక ఇక్కడ హ్యాండ్స్కి అయితే చేస్తున్నాను అనమాట. చాలామంది అన్నారు తెగిపోతుంది, రిపేర్స్ వస్తుంది, తీసుకోవద్దు, పాతది ఇది అది ఇది అన్నారు. కానీ సలీమా చెప్పింది అని మాట ప్రకారం తీసుకున్నాను. ఇంకా సర్వీసింగ్ కూడా మనకు బాగానే ఉంటుంది. తను ఏదైనా అన్న షాప్ అతను వచ్చి మనకు చేసిచ్చి వెళ్తాడనమాట. ఇంకా అవసరం చేసిచ్చి వెళ్ళాల్సినంత ఏముండదు. ఎందుకు అంటే ఫస్ట్లో తీసుకునేటప్పుడు కొత్తలో భయపడ్డానండి నేను. దారాలు అవి తెగిపోతే, 3 థ్రెడ్స్ కదా, తెగిపోతే కట్ అయిపోతే మళ్ళీ ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేసి. ఇప్పుడు నేనంతట నేనే పెట్టుకోగలుగుతున్నాను. థ్రెడ్స్ అదంతా కూడా ఈ ఫస్ట్లో లెఫ్ట్ సైడ్ ఉంది కదా థ్రెడ్, అది తెగుతుందనమాట. ఇప్పుడన్నా ఒకసారి తెగుతుందండి, డైలీ అయితే తెగదు. అది నేను పెట్టుకోగలిగాను.
ఈజీ అయిపోయిందనమాట. ఒకసారి రెండు సార్లు చూసామంటే ఈజీగా అయిపోతుంది. మీకు ఎలా ఏంటి అని చెప్పేసి నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఒకవేళ మీరు అడిగారు అంటే దారాలు అవి ఎలా ఎక్కించుకోవాలి ఏంటి అని చెప్పేసి. హ్యాండ్స్ ఓవర్లాక్ చేసేసాను, కరెంట్ పోయిందండి. పక్కన మిషన్ నార్మల్ మిషన్ ఉంది కదా, ఇంకా దాని మీద హ్యాండ్స్కి అదంతా కూడా లేస్ వేసేసి లేచాను. అంతలోగా కరెంట్ వచ్చిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి మొత్తం కూడా పూర్తి చేసేసాను. కొంగు పార్ట్ ఏదైతే ఉందో అది నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నానండి. ప్రిన్స్ కట్ అయితే పెట్టాను. ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇక్కడ ఓవర్లాక్ చేసిన తర్వాత హ్యాండ్స్కి అయితే లేస్ స్టిచ్ చేసేసాను. చూసారు కదా, మొత్తం కూడా అయిపోయిందండి. చూపిస్తాను. ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టేసి బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టేశాను అనమాట. చూసారా, హ్యాండ్స్ కూడా నేను ఇలా బార్డర్ లాగా చిన్న లేస్ అయితే ఇచ్చాను, రెడ్ కలరు. హల్దీ ఫంక్షన్కి యూజ్ అవుతుందని తన దగ్గర ఉన్న ఒక శారీతో ఇలా స్టిచ్ చేయించుకున్నారు కస్టమర్ పిల్లకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఇలా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేసేసానండి. లేదు అంటే అంబ్రెల్లా కట్ కట్ చేసామనుకోండి, ఫ్లవర్స్ అటు ఇటు అయిపోతాయి, లుక్ అనేది అంతగా ఉండదని చెప్పేసి ఇలా ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేసేసాను. లట్కన్స్ అయితే ఆ విధంగా పెట్టాను అనమాట. చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హెయిర్ చూసారా, చిన్న చిన్న బేబీ హెయిర్ వస్తుందండి ఇప్పుడు. అవి అస్సలు జడలేకే వెళ్ళట్లేదు, ఇంకా తప్పదు అలాగే ఉంచేసాను, ఏం చేయలేను. ఎంట్రుకలు లేస్తున్నాయి అన్నమాట.